నమస్తే అండి, Deevena job search ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు మరొక నోటిఫికేషన్ వచ్చింది హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి. అవి మీ ముందుకు తీసుకొస్తున్నాను. District medical and health department నుంచి ఏలూరు జిల్లాలో మనకి ఈ పోస్టులు రావడం జరిగింది. మొత్తం 58 పోస్టులు మనకి ఇవ్వడం జరిగింది. సో ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోండి. మీకు దగ్గరలో ఈ అవకాశం వచ్చింది. మొత్తం 58 పోస్టుల గురించి మీకు పూర్తిగా ఈ వీడియో ద్వారా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. దీనిలో నోటిఫికేషన్ విడుదల చేసింది మన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఏలూరు జిల్లా నుంచి వచ్చింది. ఏ ఏ పోస్టులు తీస్తున్నారు అని అంటే, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో pharmacist, lab technician, data entry operator, LGS అనే ఉద్యోగాలు. డేటా ఎంట్రీ ఆపరేటరు, ఎల్జిఎస్ ఉద్యోగాలు అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. మిగతా అన్ని కాంట్రాక్ట్ బేసిక్. అలాగే ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా lab technicians, female nursing orderly కూడా మొత్తం 40 పోస్టులు తీస్తున్నారు. మొత్తం 58 పోస్టులు అక్కడ వైద్య ఆరోగ్య శాఖ ఏలూరు జిల్లాలో నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఎటువంటి రాత పరీక్ష లేదు. డైరెక్ట్గా మీరు ఆ యొక్క కార్యాలయానికి వెళ్ళిపోయి అప్లికేషను సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా అప్లికేషన్తో పాటుగా మీరు 4వ తరగతి నుంచి మీరు 10వ తరగతి వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికెట్స్, క్యాస్ట్ సర్టిఫికెట్స్, మీరు చదువుకున్నటువంటి 10th, inter, degree marks memos ఇవ్వాల్సి ఉంటుంది. అవుట్సోర్సింగ్ జాబ్కి వచ్చేసరికి కంపల్సరీగా డిగ్రీలో కంప్యూటర్కు సంబంధించి సబ్జెక్ట్ ఉండాలి. అలాగే పీజీడీసీఏ కూడా మీరు కోర్స్ చేసి ఉండాలి. అప్పుడు డేటా ఎంట్రీ పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారు. అలాగే ల్యాబ్ టెక్నీషియన్కి కూడా ఎంఎల్టీ చేసి ఉండాలి, లేదా బీఎస్సీ ఎంఎల్టీ చేసి ఉండాలి. ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్కి అర్హత పొందుతారు. అలాగే ఎఫ్ఎన్ఓ ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్స్కి కూడా కంపల్సరీ జిఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ కానీ చేసి ఉండాలి, రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఇప్పుడు మీకు కనపడుతుంది నోటిఫికేషను.
హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ గోచిపాతను.
సో మీరు
మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, వయసు వచ్చేసి 18 నుంచి 42 సంవత్సరాల వరకు ఇచ్చారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలకి 5 సంవత్సరాలు పొడిగింపు కూడా ఉంది. అంతేకాకుండా పీడబ్ల్యూటీ అంటే ఫిజికల్లీ వీకర్ సెక్షన్కి 10 సంవత్సరాలు, అంటే 42 ప్లస్ 10, 52 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా దీనికి ఫీజు కూడా కట్టాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 300 రూపాయలు ఫీజు చెల్లించాలి. అది District Medical and Health Officer, Eluru జిల్లా, ఏలూరు అనే పేరు మీద డీడీ తీయాలి. మనం అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు 4th to 10th study certificate, caste certificate వాటన్నిటిని అటెస్టేషన్ చేయించాలి. వాటితో పాటు డీడీ కూడా తీసి దాన్ని జత చేయాలి. ఇవి డైరెక్ట్గా ఏలూరు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయానికి వెళ్ళి బై హ్యాండ్ ఇచ్చేయాలి. సో ఈ విధంగా మనం ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ జాబులకి అప్లై చేసుకోవచ్చు. ఎటు రాత పరీక్ష లేదు కాబట్టి అభ్యర్థులు దీనికి ముందుగా ప్రిపేర్ అయిపోయి అప్లికేషన్ అన్నీ కూడా, క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నీ కూడా అప్లై చేసుకొని తీసుకొని వెళ్ళటం వల్ల మీరు దీనిలో అప్లై చేసుకోవడానికి అర్హత సాధిస్తారు. Thank you అండి. ఈ మన Deevena job search ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. ఇంకా మరింతగా ఆదరించండి. మీరు మీ ప్రోత్సాహం కావాలి. అందువల్లే ఇప్పటికి 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీరు కూడా సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you very much.